వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నేను ముందు ఒక వీడియో చూపిస్తే చూడండి. ఇది కేరళలోది. ఇది నేను స్క్రీన్ మీద ఎందుకు ప్లే చేయలేకపోతున్నా అంటే ఇదేదో ఛానల్ వాళ్ళది, అందుకే. కనిపించిందా? కనిపిస్తుంది కదా. ఇది కేరళలోని దారుణ పరిస్థితి. ఒకప్పుడు కొందరు ముస్లిమ్సే నడి రోడ్ల మీదకి వచ్చి, వాళ్ళకు మసీదు ఉన్నగా కూడా నడి రోడ్ల మీద వచ్చి నమాజ్ చేసేటోళ్ళు. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా అలా తయారైపోయారు. నడి రోడ్డు మీద వచ్చి ఆవిడ ఇష్టానుసారంగా నమాజ్ చేస్తోంది. ఆ టైంలో ఏదైనా వెహికల్ స్పీడ్గా వస్తే, ఏదైనా జరగరాంది జరిగితే ఎవరి మీద అపవాదు, ఎంత ట్రాఫిక్ అంతరాయం, దీనివల్ల ఎంతమందికి అవస్థలు. చిన్న పొరపాటు జరిగినా అది మళ్ళీ మతాల మధ్య పెద్ద గొడవలకు కారణమయ్యేది. మరి దీన్ని కావాలని చేయడం, రెచ్చగొట్టడం అందామా, మరి ఇంకేమైనా అందామా? ఇంత దారుణంగా చేస్తుంటే అక్కడ ప్రభుత్వం ఏం చేస్తోంది? కమ్యూనిస్టు ప్రభుత్వం యాజ్ యూజువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం లాగానే ముస్లిం ఓటు బ్యాంకు కోసం కళ్ళప్పగించి చూస్తోంది. వీళ్లకు నమాజ్ చేసుకోవడానికి ప్లేస్లు ఇచ్చిన తర్వాత కూడా నడి రోడ్ల మీద చేయడం వెనుక మత చిచ్చులు పెట్టాలి అనే కుట్ర కాకపోతే ఇంకేంటి? ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షల్ని వేయాలి? ఎందుకు ఇలాంటి వాళ్ళను ఉపేక్షిస్తున్నారు? పోలీసులు ఎందుకు ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు? ఇలాంటివి విచ్చలవిడైపోతున్నాయి. మొన్న బెంగళూరులో ఎయిర్పోర్ట్లో మధ్యలోకి వచ్చి ఒక టర్నల్ దగ్గరే నమాజ్ చేసేసిండ్రు, నడి రోడ్డు మీదకి వచ్చి చేస్తుండ్రు. వీటి వల్ల ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరిగితే రేపు ఎంత పెద్ద ప్రమాదంగా మారుతుంది అది. ఇలాంటి వాళ్ళ విషయంలో ఖచ్చితంగా కఠినమైన చట్టాలు రావాలి. పోలీసులు కూడా కఠినంగా వ్యవహరించాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ రోజు చెప్తున్నానండి, R voice group of channels ఉన్నాయి. R voice, R political, R samskruthi, ఈ మూడు మన ఛానల్సే. దేశం కోసం, ధర్మం కోసం ఒక అడుగు ముందుకు వేస్తూ ప్రారంభించిన ఛానల్స్, వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ప్రతిరోజు పోరాడుతున్న నా సంకల్పానికి అండగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.